దర్శన్ బైక్ మీద ఇంటి దాకా శరణ్య వస్తూ ఉంటుంది కదా. అయితే ఇల్లు రాకముందే కొంత దూరంలో ఇక్కడ ఆపేసేయండి, నేను దిగిపోతాను అని చెప్పి శరణ్య అంటుంది. అదేంటండి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి దర్శన్ అంటాడు. అప్పుడు శరణ్య అంటుంది, లేదులేండి మళ్ళీ అమ్మా నాన్న మిమ్మల్ని చూసారంటే త్వరగా వెళ్ళనివ్వరు కదా అందుకే అని చెప్పి అంటుంది శరణ్య. అది నిజమేలేండి, సరే మరి వెళ్ళొస్తాను జాగ్రత్త అని చెప్పి ఇక దర్శన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శరణ్య ఏడ్చుకుంటూ అలా మెల్లగా ఏడ్చుకుంటూ ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది ఇంట్లోకి. ఇక గడప దాటి లోపలికి వెళ్ళబోతూ మళ్ళీ తన కాల్ని వెనక్కి తీసుకుంటుంది. లేదు ఇలా నేను డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళకూడదు, అపవిత్రం అయిపోయాను నేను ఎలా ఎలా అని చెప్పి ఇక అక్కడే బకెట్లో వాటర్ ఉంటే ఆ వాటర్ని తల మీదుగా పోసేసుకుంటూ ఉంటుంది శరణ్య అక్కడే బయట. ఇక ఇదంతా చూస్తూనే ఉంటుందన్నమాట అనన్య. ఇక కోపంగా శరణ్యని బాగా అయింది నీ జీవితం అని చెప్పి మనసులో తిట్టుకుంటూ ఉంటుంది శరణ్యని. ఇక శరణ్య అలా ఏడుస్తూ ఉంటే ఇక ఏమీ తెలియని అమాయకురాల్లాగా అనన్య వచ్చి, ఏమైంది శరణ్య ఈ టైంలో తల మీద నుంచి నీళ్ళు పోసుకున్నావు ఏమైంది అని చెప్పి చెప్పవే అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే ఇక శరణ్య ఏడుస్తూ అక్క అని చెప్పి వాళ్ళ అక్కని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది నిన్ను చూస్తుంటే నాకు కంగారుగా ఉంది, చెప్పు శరణ్య అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే నా జీవితం సర్వనాశనం అయిపోయింది అక్క అని చెప్పి జరిగింది మొత్తం ఇక శరణ్య చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో నువ్వు చెప్పేది నిజమేనా అని చెప్పి అంటూ ఉంటుంది అనన్య. అవునక్క నిజమక్క అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఇక అనన్య అంటుంది, ఇసలు ఈ విషయం కనుక మన అమ్మ నాన్నకి తెలిసిందంటే ఇక వాళ్ళు ప్రాణాలతో ఉంటారంటావా? లేదు లేదు వాళ్ళకి తెలియడానికి వీల్లేదు, నువ్వు ముందు ఇటు సైడ్ నుంచి వెనక సైడ్ నుంచి నీ రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్వు, నాకు నిన్ను చూస్తుంటే భయం వేస్తుంది, నువ్వు ఎవరికి ఏ విషయం చెప్పక్కర్లేదు అని చెప్పి ఇక ఇంట్లోకి వెళ్ళు అని చెప్పి అమ్మ నాన్న చూడకుండా అని చెప్పి ఇక శరణ్యని ఇంట్లోకి పంపిస్తుంది. ఇక అనన్య ఇలా అనుకుంటూ ఉంటుంది మనసులో, నా జీవితాన్ని మీరు సర్వనాశనం చేశారు కదే శరణ్య, నువ్వు మీ అత్త కలిసి, మీ అత్త నన్ను క్యారెక్టర్ లేంది అని చెప్పి నన్ను అంత మాట అనింది, అందుకే నిన్ను ఆ స్థానంలో నించోపెట్టాను, ఇప్పుడు చూస్తా నీ పెళ్ళి ఎలా అవుతుందో అని చెప్పి అలా మనసులో తిట్టుకుంటూ ఉంటుంది శరణ్యని. అప్పుడే బయట నుంచి వస్తుందన్నమాట కాంచన. ఏందమ్మీ వచ్చిందా శరణ్య అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే హా వచ్చింది అనగానే ఏంది దాని ముఖ చిత్రము అని చెప్పి కాంచన అడుగుతుంది. అక్క నా జీవితం సర్వనాశనం అయిపోయింది అక్క అని చెప్పి ఏడుస్తూ శరణ్య, అయ్యో నా చెల్లెల జీవితం ఇలా అయిపోయింది ఏంటి భగవంతుడా అని చెప్పి ఇది నా డైలాగ్, ఇది జరిగింది అని చెప్పి మొత్తం అనన్య చెప్తుంది. కొంచెం ఆలస్యమైన భలే దెబ్బ కొట్టావా అమ్మ ఆ శరణ్య జీవితాన్ని అనగానే మరి నా కూతుర్ని అంత మాట అంటుందా ఆనంద, ఇప్పుడు చూడు అసలు ఇప్పుడే ఏమైంది, ఇక చూడు ఎలా ఆడుకుంటానో ఆ శరణ్య జీవితంతోని అని చెప్పి కాంచన అంటుంది. కాంచన శరణికి ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట. పక్కనే అనన్య కూడా ఉంటుంది. ఇక అటు రూమ్లోనేమో శరణ్య ఒకతే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయదు అమ్మి అని చెప్పి కాంచన అంటూ ఉంటే అప్పుడు అనన్య ఏడుస్తూ ఉందిగా మళ్ళీ చేయి అని చెప్పి అనగానే మళ్ళీ ఫోన్ చేస్తుంది కాంచన. ఇక ఎవరో ఫోన్ చేసిందని చెప్పి హలో ఎవరు అని చెప్పి శరణ్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇప్పుడు కాంచన అంటుంది, ఏంటమ్మాయి నువ్వు త్వరలో పెళ్లి కూతురివి కాబోతున్నావు, మరేదేంటి గెస్ట్ హౌస్లో అని చెప్పి అనగానే హలో ఎవరు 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 మీరు అని చెప్పి శరణ్య అడుగుతుంది. ఇప్పుడు కాంచన అంటుంది, గెస్ట్ హౌస్లో నీకు జరిగింది నువ్వు చేసింది మొత్తం చూసిన దాన్ని అని చెప్పి అనగానే ఇటు శరణ్య ఇంకా ఉలిక్కిపడి టెన్షన్ పడుతూ ఉంటుంది.
ఇక శరణ్య అంటుంది, గెస్ట్ హౌస్ ఏంటి, అసలు మీరేం మాట్లాడుతున్నారు నాకేం తెలీదు అని చెప్పి శరణ్య అంటుంది. అడ్డెడ్డే ఎంత బాగా కవర్ చేస్తున్నావు, నీకు అక్కడ ఏమీ తెలియకపోయినా అక్కడంతా ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం నాకు తెలుసు, దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి అమ్మాయి. అయినా ఏదో అందంగా ఉన్నావని వాడెవడో నీకు మానభంగం చేస్తే మరి చంపేస్తావా అని చెప్పి కాంచన అడుగుతుంది. శరణ్య అంటుంది, జరిగిందంతా నువ్వు చూసావు రికార్డ్ చేసావు అని అంటున్నావంటే నువ్వు ఆ టైంలో అక్కడే ఉన్నావా, అంటే ఇదంతా నువ్వే చేయించావా, ఇదంతా నీ ప్లానా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే అప్పుడు కాంచన, అడ్డెడ్డే ఎంత తెలియగలదానివి నువ్వు, ఎందుకు నా జీవితాన్ని నాశనం చేసావు చెప్పు, నీకేం వస్తుంది అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటే అప్పుడు కాంచన, అదంతా చెప్పాలంటే చాలా లెందీ అయిపోతుందిలే, కానీ ముందు నా దగ్గర ఉన్న వీడియోస్ని మీ అమ్మకు పంపించమంటావా లేదంటే మీ నాన్నకు పంపించమంటావా లేదంటే నీకు కాబోయే అత్తకు పంపించమంటావా అని చెప్పి అనగానే ప్లీజ్ ఆ వీడియోస్ని డిలీట్ చేయి అని చెప్పి శరణ్య బతిమాలుతూ ఉంటుంది. డిలీట్ చేయాలా, అయితే నాకు కావాల్సినవి చేసావనుకో ఆటోమేటిక్గా వీడియోస్ అన్ని డిలీట్ అయిపోతాయి అని చెప్పి అంటుంది కాంచన. నేనేం చేయాలో చెప్పు అని చెప్పి అడుగుతుంది శరణ్య. కాంచన చెప్తుంది, 24 గంటలు మాత్రమే సమయం, ఈ 24 గంటలు నీ అంతట నువ్వే ఆనంద దగ్గరికి వెళ్ళి ఈ పెళ్లి చేసుకోను, ఈ పెళ్లి క్యాన్సిల్ అయిపోవాలి అని చెప్పి చెప్పేయాలి, క్యాన్సిల్ అయిపోవాల్సిందే. ఇక నువ్వు ఈ పని చేయలేదనుకో ఏమవుతుందో తెలుసా, ఫస్ట్ వీడియోలు మీ అమ్మకు వస్తాయి, మీ నాన్నకు వస్తాయి, ఆ తర్వాత మీడియాలో కూడా వస్తాయి, తర్వాత నీ ఇష్టం అమ్మా అని చెప్పి అంటుంది కాంచన. కాంచన అంటుంది, నీ వీడియోలు నా చేతుల్లో ఉన్నాయి, ఇక డెసిషన్ నీ చేతిలో ఉంది, ఇక డెసిషన్ నీదే మరి, ఉంటానమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది కాంచన. మరోపక్క ఆనంద వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులన్నీ దాదాపుగా స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇక లీలావతి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది మెహందీ వాళ్ళతోని, ఎంత ఖర్చైనా పర్వాలేదు, లాస్ట్ మినిట్లో వాళ్ళు లేరు వీళ్ళు రాలేదు అని చెప్పి మాకు సాకులు మాత్రం చెప్పకూడదు, అసలు అంతగా కావాలంటే 2 రోజులు ముందుగా వచ్చేయండి, మాకు మెహందీ ఫంక్షన్ నుంచి అన్నీ కూడా బాగా జరగాలి అని చెప్పి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది లీలావతి. ఇటుపక్క ఇక లీలావతి హస్బెండ్ కూడా ఆయన కూడా క్యాటరింగ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. ఎంత ఖర్చు పెట్టి మండపం అలంకరించామా ఇది కాదు మాట్లాడుకునేది, పెళ్ళికి వచ్చిన వాళ్ళకి ఎంత బాగా విందు భోజనాలు టేస్టీగా పెట్టామా అనేదే జనాలు మాట్లాడుకుంటూ ఉంటారు. సో అందుకే మీకు మంచి పేరుంది కాబట్టి క్యాటరింగ్ మీకు ఇస్తున్నాము అని చెప్పి ఇక కోటేశ్వరరావు కూడా అలా చెప్తూ ఉంటే ఇక అక్కడే ఆనంద ఉంటుంది. ఇక ఆనందతో అంటారన్నమాట కోటేశ్వరరావు, అమ్మ మినిమం 10 ఏళ్ళు మాట్లాడుకుంటారమ్మా మనం పెట్టే భోజనాలు దర్శన్ పెళ్లిలో అని చెప్పి అలా చెప్తూ ఉంటారు. ఇక లీలావతి కూడా చెప్తుంది, 2 రోజులు ముందుగానే మెహందీ వాళ్ళు కూడా వచ్చేస్తారమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే బయట నుంచి సత్తిపండు అలాగే రోహిత్ వస్తూ ఉంటారు. సత్తిపండు తల మీద ఏవో బరువు ఉంటుందన్నమాట బాక్స్. ఇక కోటేశ్వరరావు అంటాడు, ఏంట్రా పాపం మావికి అంత బరువు ఇచ్చావు, తీసుకోవచ్చు కదా ముందే అని చెప్పి అనగానే అప్పుడు రోహిత్ అంటాడు, తమ్ముడు పెళ్ళి దగ్గరుండి మరి భుజాల మీద వేసుకొని మరి చేస్తానన్నాడు కదా మావయ్య, మళ్ళీ నేను బరువు షేర్ చేసుకుంటే మాట పోతుంది కదా మావయ్యది, అందుకే ఇలా చేశాను అని చెప్పి రోహిత్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. ఇక ఆనంద వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఏం తెచ్చావురా ఇందులో అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే అదే మనకి ఫంక్షన్లో అందరం ఒకే రకమైన బట్టలు వేసుకోవాలని చెప్పి చెప్పావంట కదా, అదే దగ్గరుండి మరి కుట్టించుకొని తీసుకొచ్చాను అని చెప్పి సత్యపండు అంటాడు. ఇంతకీ ఒకటే కలర్ డ్రెస్ ఎందుకు అని చెప్పి అనగానే అప్పుడు రోహిత్ అంటాడు, మనమంతా ఒకటే కుటుంబం ఒక్కరేమే అని చెప్పి తెలియడానికే ఒకటే కలర్ డ్రెస్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ లోపల బయట నుంచి దర్శన్ వస్తాడు. తర్వాత కోటేశ్వరరావు అంటాడు, ఏంటి దర్శన్ ఇవాళ చాలా హుషారుగా ఆనందంగా కనిపిస్తున్నావు అని చెప్పి అనగానే ఇక రోహిత్ అంటాడు, అదే పెళ్లి దగ్గర పడుతుందిగా అని చెప్పి అనగానే ఇక దర్శన్ అనుకుంటాడు మనసులో, పెళ్లి దగ్గర పడుతుందని కాదు నా ఆనందం, పెళ్లి ఆగిపోతుందని అని చెప్పి మనసులో సంతోషపడుతూ ఉంటాడు. పక్క శరణ్య అనన్యకి బయటికి తీసుకొచ్చి, అక్క నీకు ఒకటి చెప్పాలక్క అని చెప్పి అనగానే ఏంటి చెప్పు అని చెప్పి అనన్య అంటుంది. ఇప్పుడు శరణ్య చెప్తుంది, అది నాకు జరిగిన అన్యాయం గురించి నీకు తెలుసు కదక్క, అక్కడ అదంతా చూసిన ఆవిడ ఎవరో అన్నోన్ నెంబర్ నుంచి నాకు ఫోన్ చేసి ఇక ఆవిడ దగ్గర ఫొటోస్ వీడియోస్ ఉన్నాయని చెప్పి బెదిరిస్తుంది. 24 గంటల్లో నేను పెళ్లి క్యాన్సిల్ చేసుకోవాలంట, నా అంతటా నేనే అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోనని చెప్పాలంట, అలా చేసుకోను అని చెప్పలేదంటే ఇటు అమ్మ నాన్నకి ఆ తర్వాత మీడియా వాళ్ళకి కూడా ఫోటోలు వీడియోలు పంపిస్తానని బెదిరిస్తుందక్క, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి శరణ్య బాధపడుతూ ఉంటే, అయ్యో అసలు వాళ్ళకి ఏంటంటే నీ మీద అంత పగ, వాళ్ళంతా ఎవరు నీకేమైనా తెలుసా అని చెప్పి అనన్య ఏమి తెలియనట్టుగా అడుగుతూ ఉంటే, నాకేం తెలియదక్క, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఈ భారాన్ని మనసులో ఈ కష్టాన్ని నేను మోయలేకపోతున్నాను, వెంటనే అమ్మ నాన్నకి చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. వద్దు వద్దు అమ్మ నాన్నకి చెప్పేదేంటి వద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ లోపల ఇంట్లో నుంచి శరణ్య వాళ్ళ అమ్మ నాన్న విశ్వనాథం గీత అమ్మ శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అదిగో అమ్మ నాన్న కూడా పిలుస్తున్నారు, ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తాను అని చెప్పి లోపలికి వెళ్తూ ఎలా చెప్పాలి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు కానీ చెప్పాలి అని చెప్పి శరణ్య అంటుంది. వద్దు చెప్పొద్దు అని చెప్పి అనన్య అంటూ ఉన్నా, లేదక్క చెప్పేయాల్సిందే అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ ముందుకు వెళ్ళి నించుంటుంది శరణ్య. ఇటు అనన్య కూడా వస్తుంది. ఏంటి శరణ్య అలా ఉన్నావు అని చెప్పి గీత అంటుంది. ఆహా ఏం లేదమ్మా నాన్న మీతో ఒక విషయం మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటుంది శరణ్య. ఇక అప్పుడు గీత అంటుంది, ఏముంది పెళ్లి గురించి ఏదో మాట్లాడాలనుకుంటుందిలే కానీ దాని విషయం పక్కన పెట్టండి, ముందు మీరు తెచ్చింది చూపించండి అని చెప్పి గీత అంటుంది విశ్వనాథంతోని. ఇంతకీ నేను ఏం తెచ్చానో చూస్తావమ్మా, చూడు ఇదిగో వెడ్డింగ్ కార్డ్స్, చూడు ఎంత బాగున్నాయో వెడ్డింగ్ కార్డ్స్ అని చెప్పి శరణ్యకి ఇస్తూ ఉంటాడనమాట వెడ్డింగ్ కార్డ్. ఇక అప్పుడే కాంచన కూడా వచ్చి అక్కడ నుంచి ఉంటుందన్నమాట. ఇక ఆ వెడ్డింగ్ కార్డ్ తీసుకోబోతూ శరణ్య చెయ్యి అలా వణుకుతూ ఉంటుంది. ఇదంతా కాంచన చూసి నవ్వుకుంటూ ఉంటుంది, బాగైంది బాగైంది అని చెప్పి. ఇక శరణ్య మెల్లగా తన చేతిలోకి ఆ వెడ్డింగ్ కార్డ్ తీసుకుంటుంది. చూసావా ఎంత బాగుందో వెడ్డింగ్ కార్డ్ అని చెప్పి విశ్వనాథ్ అంటూ ఉంటే, ఇదంతా దాని సెలక్షనే కదండి అని చెప్పి, అసలు దేవుడి దయవల్ల ఏ ఆటంకం లేకుండా ఈ పెళ్లి జరిగిపోతే మనం మొక్కిన మొక్కులని వెంటనే తీర్చేసుకోవాలండి పెళ్ళి అయిపోగానే అని చెప్పి అంటూ ఉంటుంది గీత. మనం అడగకుండానే మనకి వరం ఇచ్చిన ఆ దేవత ఆనంద అయితే మన పెళ్ళి సక్రమంగా జరిగిపోవడానికి కారణం ఆ దేవుళ్ళు, సో ఖచ్చితంగా మొక్కు తీర్చేసుకుందాము అని చెప్పి అంటూ ఉంటారు విశ్వనాథం కూడా. ఇక గీత అంటుంది, అమ్మ రేపొద్దున మనము అందరికీ వెడ్డింగ్ కార్డ్స్ పంచాలి కాబట్టి తొలి శుభలేఖ ఆ దేవుడి దగ్గర పెట్టాలి, కొంచెం పసుపు కుంకుమ పెట్టి దేవుడి గదిలో పెట్టమ్మా అని చెప్పి గీత అంటూ ఉంటే, నాకు అర్హత లేదమ్మా అని చెప్పి శరణ్య అంటుంది. ఆ మాటకి అందరూ షాక్ అవుతారు. ఏంటి శరణ్య అర్హత లేకపోవడం ఏంటి అని చెప్పి విశ్వనాథ అంటూ ఉంటే, ఇక అప్పుడు కాంచన కవర్ చేస్తూ, అంటే తను చిన్నపిల్ల కదా, తొలి శుభలేఖ కాబట్టి పెద్దవాళ్ళు ఎవరైనా దేవుడి దగ్గర పెడితే బాగుంటుందేమో అని అనుకుంటుందేమో, అంతేనా శరణ్య అని చెప్పి కాంచన అంటూ ఉంటే అంతే అంతే అక్క, ఈ శుభలేఖ నువ్వే దేవుడి దగ్గర పెట్టవా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అసలు ఏమైంది శరణ్యకి అన్నట్టుగా ఇటు గీత విశ్వనాథం చూస్తూ ఉంటారు. ఇక ఎపిసోడ్ ఎక్కడికి ఎండ్ అవుతుంది. ఇంత ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరిగిపోతుందో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.